Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో అధికార ప్రతినిధి శ్రీరంగం సత్యం గారితో ఉన్నాము. హిల్ట్ పాలసీ పేరుతోటి భూకుంభకోణానికి తెరదీసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని ప్రతిపక్షాలు బీజేపీ అలాగే బీఆర్ఎస్ అంటున్నాయి. ఏం చెప్తారు?
ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. గిల్ట్ పాలసీ మీద వాళ్ళు మాట్లాడడానికి ఏం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ విధానం ఇది ఏంది, చాలా స్పష్టంగా రింగ్ రోడ్ త్రిబుల్ ఓఆర్ఆర్ లోపల ఉన్న అన్ని పారిశ్రామిక వాడల్ని ఓఆర్ఆర్ అవతల తరలించాలి. అదేవిధంగా ఈరోజు భారతదేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు ప్రధానమంత్రి సామాన్య ప్రజల దాకా. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రానికి ఉండొద్దు, అలాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి ఉండొద్దు అని ఇది ఒక ప్రభుత్వ నిర్ణయం. అదేవిధంగా ఇంకోటి చాలా స్పష్టంగా చెప్తున్నాం, గిల్ట్ పాలసీ విషయంలో కేసీఆర్ గారు చాలా తప్పు మాట్లాడుతున్నారు. ఇదంతా గతంలో వాళ్ళు చేసింది. మేము క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని క్యాబినెట్లో గిల్ట్ పాలసీ ఒకటి తీసుకుంటే కొందరిని దొంగలను పెట్టి అధికారుల చేత వారు తస్కరించి ప్రభుత్వ పాలసీ కంటే ముందే ఒక మంత్రిగా చేసినాడు, ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఒక పార్టీ నడిపిస్తున్న వ్యక్తి, సిగ్గుందా కేటీఆర్ నీకు అసలు? ప్రభుత్వ పాలసీని దొంగతనంగా తెప్పించుకొని నువ్వు ముందుగానే బయట ప్రెస్ మీట్ పెట్టే హక్కు నీకు ఎక్కడిది? ఆ మినిమం కనీస పరిజ్ఞానం కూడా కేటీఆర్కి లేనప్పుడు కేటీఆర్ గిల్ట్ పాలసీ గురించి ఏం మాట్లాడతారు బ్రదర్? దానికి అంత పాల్తు అది పిచ్చి మాటలు తప్ప ఏమన్నా. దానికి ఈ పిచ్చి కిషన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడు. కిషన్ రెడ్డి 10 సంవత్సరాల నుంచి కేటీఆర్ గారు అవినీతి మీద ఉపయోగించాడు. కేటీఆర్ మీద కేసుల మీద దమ్ముంటే కేటీఆర్ అరెస్ట్ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చాగా సిబిఐకి దాన్ని ఎంక్వైరీ చేయమని, అవి చేయడు. వాళ్ళిద్దరు ఒకటే కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద నిందలేయాలి, కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయాలి, మా ముఖ్యమంత్రిగా అవాకులు చవాకులు మాట్లాడాలి తప్ప వేరే ఏం లేదు.
pawan kalyan ఎప్పుడో 26వ తారీఖు, దాదాపు పోయిన నెల 26వ తారీఖు అంటే కోనసీమకు వెళ్ళినప్పుడు దిష్టి తగిలింది అని వేరే ఉద్దేశంతో అన్నాడు అని జనసేన పార్టీ వాళ్ళు చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు రీసెంట్ గా 2 రోజుల క్రితం మాత్రమే ఈ pawan kalyan విషయం మీద మా తెలంగాణ వాళ్ళ దిష్టి ఆంధ్రప్రదేశ్ కి తగిలిందంటావా అని pawan kalyan ను తీవ్రంగా విమర్శించడం జరుగుతుంది. అంటే ఈ టైంలో ఆ విషయం గురించి మాట్లాడడానికి కారణం ఏంటి? అంటే ఈ భూ కుంభకోణం బయటపడొద్దనే pawan kalyan విషయాన్ని తెర మీదకి తెచ్చారు అని అంటున్నారు.
ఇప్పుడు బ్రదర్ అది వేరు ఇది వేరు. pawan kalyan గారు 26వ తారీఖు మాట్లాడితే ఇవాళ 3వ తారీఖు అంటే 6 రోజులు అయింది అంతే, 6 రోజులు. ఏదైనా pawan kalyan గారి వ్యాఖ్యలు విచారకరం, దురదృష్టకరం. ఒక సమైక్యంగా మనం కలిసి ఉన్నప్పుడు ప్రాంతాల వారీగా విడిపోయాము, మనమంతా కలిసినాం, మనమంతా ఆంధ్రులం, మనమంతా తెలుగు పీపుల్స్, మనమంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలిసి జీవించిన వ్యక్తులము. మీ ఆస్తులన్నీ ఇక్కడే ఉన్నాయి, మీ కుటుంబాలన్నీ ఇక్కడే ఉన్నాయి. కానీ మనం ఒక అధికార హోదాలో ఉన్నప్పుడు, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు మనం మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా చాలా ఓపికతో మాట్లాడాలి. ఇది pawan kalyan సూచిస్తున్నాము. మా తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి, అది వాస్తవము. అనేక మంది చాలా అనేక మందిగా మాట్లాడుతున్నారు. నేనైతే స్పష్టంగా చెప్తున్నాము, pawan kalyan గారు మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోండి, ఇది సబబు కాదు. ఏ ప్రాంతాన్ని కించపరచడం మనం ఒక రాజకీయ నాయకులుగా, ఒక అధికార పార్టీ వ్యక్తులుగా అక్కడ మీరైనా ఇక్కడ మేమైనా సబబు కాదు, మంచి పద్ధతి కాదు. మేము మా భావాలు దెబ్బతిన్నాయని చెప్పి మేము దృష్టికి తేవతాం తప్ప అదే భాష మాట్లాడి అదే మాటలు మాట్లాడితే ఇంకా ఆయనకి మాకు తేడా ఏముంటుంది? కాబట్టి pawan kalyan గారు యాదృచ్ఛికంగా కన్నా ఉద్దేశపూర్వకంగా కన్నా అసందర్భంగా వ్యాఖ్యానించిన ఆ వ్యాఖ్యలు మాకు బాధ అనిపించినాయి కాబట్టి ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మా నాయకులందరూ కూడా, మా బలమూరు వెంకటైనా, అనిరుద్ రెడ్డి అయినా, ఏ నాయకులైనా అదే చెప్పారు. అందరూ అదే చెప్పాము. ఏం చెప్పాము? ఇప్పుడు మిమ్మల్ని ఏమంటే మంచిగా చెప్పాము, వినకపోతే ఏం చేస్తాం? బెదిరిస్తారు. ఇది కామన్ కదా. అదే మేము చెప్తున్నాం. ఈ రోజు మనము ప్రాంతాలుగా విడిపోయాము, మనుషులుగా కలిసి ఉందాం, తెలుగు వారిగా కలిసి ఉందాం, అది మేము చెప్తున్నాం. అలానే పిచ్చే మాటలు మాట్లాడదు, ఎవరు మాట్లాడదు, మేము మాట్లాడినా వాళ్ళ మాట ఎవరు మాట్లాడదు. అధికారంలో ఉన్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ప్రతి మాట కూడా చాలా విలువైన మాట కాబట్టి ఆ విలువైన మాటలు విలువలాగా ఉంచాలని కోరుకుంటున్నాం.